ఈ యొక్క ధర్నాకు విచ్చేసినటువంటి కార్మిక సోదర సోదరీమణులందరికీ ముందుగా ధన్యవాదాలు. అధ్యక్షుల వారు ముందే చెప్పారు లిమిటెడ్ టైం మాట్లాడాలని. కాబట్టి నేను చూస్తున్నటువంటి పవర్ సెక్టార్ కోసం నేను ఎక్కువ విషయాలు మాట్లాడతా. అంతకంటే ముందు ఇక్కడ ధర్నా జరుగుతుందనంటే బహుశా ఈ ప్రభుత్వానికి లేబర్ కమిషనర్ ద్వారా, విజిలెన్స్ ద్వారా, స్పెషల్ బ్రాంచ్ ద్వారా ఇప్పటికే సమాచారం వెళ్ళి ఉంటది. మనం ఈ ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం, ఇప్పుడైనా తక్షణమే కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలి. కాని పక్షంలో మిమ్మల్ని సెక్రటేరియట్ లో కూడా కూర్చొనివ్వమని చెప్పేసి హెచ్చరిక చేయదలుచుకున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. మీరు ఏసీ రూముల్లో కూర్చుంటారు, మేమేమో ఎండలో కూర్చోవాలా? ఇది ఎక్కడ న్యాయం అని చెప్పేసి ప్రశ్నించదలుచుకుంటున్నాం. అందుకోసమనే ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే కార్మిక శాఖ మంత్రిని పెడతాడా, ముఖ్యమంత్రి గారే స్వయంగా దగ్గరికి వచ్చి ట్రేడ్ యూనియన్స్ తో చర్చించి జీతాలు పెంచుతాడో తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో చూడండి, ప్లే కార్డులు పెట్టారు. బిల్లు కలెక్టర్లు ఉద్యోగం, గృహజ్యోతి వచ్చిన తర్వాత బిల్లు కలెక్టర్ ఉద్యోగం ఊడిపోయింది. అన్మెన్ కార్మికులు వచ్చారు, వాళ్ళు రోజు నిరంతరం ఏదో ఒక జిల్లాలో చనిపోతూనే ఉన్నారు. పెద్ద పెద్ద సబ్ స్టేషన్స్ కి 132 kVA, 400 kVA sub station కి రక్షణగా ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళకి కనీస వేతనాలు లేవు. అట్లాగే పిఐఏలు ఉన్నారు, ఎస్పిఎం కార్మికులు ఉన్నారు, అనేక రకాల కార్మికులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చారు. పేరు పేరున చెప్పలేకపోవచ్చు. నిన్నగాక మొన్ననే ఆర్టిజన్ కార్మికులు మింటి గొంబను స్తంభింపజేశారు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కూడా వచ్చారు. ఇక్కడికి వచ్చారు కాబట్టి ఏదో మెమోరాండం ఇచ్చి ఆ రకంగా సైలెంట్ గా వెళ్ళిపోతారు ఎలక్ట్రిసిటీ కార్మికులు అనుకోవద్దు. అవసరమైతే రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి ఇంటికి కూడా వస్తామనే విషయాన్ని చెప్పదలుచుకున్నాం. ముందే మేము కరెంటు కార్మికులు, కరెంటు కార్మికులు అంటే మామూలుగా ఉండదు. కరెంటు వైర్ వచ్చి మా మీద పడినా, కరెంట్ మీరెళ్ళి కరెంటు వైర్ మీద పడినా నష్టపోయేది మీరే అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి ఆ రకంగా మమ్మల్ని మీ ఇంటి వరకు రప్పించుకోవద్దు. మీరే స్వయంగా మా ట్రాన్స్కో సీఎండికి డైరెక్షన్స్ ఇచ్చి, మా ఎన్పిడిసిఎల్ సీఎండికి, ఎస్పీడీసీఎల్ సీఎండికి, జెన్కో సీఎంకి డైరెక్షన్స్ ఇచ్చి, ఈ ఎవరైతే ఈ పీసీ రేటు, అన్మెన్ కార్మికులు, బిల్లు కలెక్టర్లు, పిఏఎల్, ఎస్పీఎం కార్మికులు రకరకాలుగా ఉన్నారో వాళ్ళందరి సమస్యలు పరిష్కారం చేయండి. చేసిన వెంటనే మా యూనియన్ తో చర్చలు జరపండి.
కరెంటు అనేసరికి మీకు కరెంట్ తీసేస్తున్నారు మీరు. రేవంత్ రెడ్డి గారు ఏమైనా కుట్ర చేశాడా ఏంది? కాబట్టి ఆ రకంగా తక్షణమే మా కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయని పక్షంలో రాబోయే రోజుల్లో మరిన్ని పోరాటాలు చేస్తాం. ఇప్పటికే ఆక్సిజన్ సమస్యల మీద ఒక జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడతాం. ఇక్కడ మిగిలిపోయినటువంటి 7 రకాల కార్మికులు ఉన్నారు. ఈ అందరినీ కూడా ఒక జాయింట్ యాక్షన్ కమిటీ చేస్తాము. ముందుకు తీసుకెళ్తాము. మీ సమస్యలు పరిష్కారం చేసే వరకు సిఐటి అగ్రభాగం నుండి ఆ రకంగా సమస్యల పరిష్కారం కోసం ముందుకెళ్తాము. అవసరమైతే ఏ త్యాగాలకైనా సిఐటి నాయకులు సిద్ధంగా ఉన్నారు. అటువంటి పరిస్థితి కూడా కొన తెచ్చుకోవద్దని చెప్పి ఈ లేబర్ డిపార్ట్మెంట్ కి చెప్పదలుచుకున్నాం. అంతేకాదు, ఇప్పుడు మేము చెప్తా ఉన్నాం, ఇంతమంది వేల మంది కార్మికులు వచ్చారు, అనేక రంగాల పరిశ్రమల నుంచి వచ్చారు, సెక్టార్ నుంచి వచ్చారు. కాబట్టి మా ప్రతినిధి బృందాన్ని రండి, 5 రండి, 7 రండి, మెమోరాండం ఇవ్వండి అంటే కాదు, సాక్షాత్తు లేబర్ కమిషనర్ గారు బయటికి రావాలి, మెమోరాండం తీసుకోవాలి. ఇది మా డిమాండ్. ఆ రకంగా సహకరించాలని చెప్పి లేబర్ కమిషనర్ గారు రాకపోతే మేమే మీ దగ్గరికి రావాల్సి వస్తుందని కూడా చెప్పదలుచుకున్నాం. వెళ్ళొచ్చా? ఆ అవకాశం లేకుండా మన అధ్యక్షులు వారు భూపాల్ గారు చూస్తారు. కాబట్టి రాబోయే రోజుల్లో మన పోరాటాలు పెరుగుతాయి. పెరిగే పోరాటాల్లో మనందరం కూడా ఐకమత్యంగా ముందుకెళ్ళాలి. ముందుకెళ్ళి మన యొక్క 26,000 డిమాండ్ ఏదైతే ఉందో అది సాధించాలి, పర్మనెంట్ సాధించాలి. మిగిలిన డిమాండ్స్ ఏదైతే ఉన్నారో అవన్నీ కూడా సాధించాలి. ఇక్కడ మన మల్లేష్ గారు, మల్లికార్జున గారు మాట్లాడినప్పుడు బోనస్ అన్నారు. మా వాళ్ళేమో సంఘంలో చేపెట్టుకుని చూస్తా ఉన్నారు బోనస్ అనేది. మా వాళ్ళకి జీతాలే రావట్లేదు, బోనస్ ఎక్కడిక? ఇది పరిస్థితి. కాబట్టి రాబోయే రోజుల్లో మన పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తాము. చేసే రకంగా కార్మికుల యొక్క సమస్యల పరిష్కారం అయ్యే వరకు, చివరి వరకు పోరాటం చేయడానికి సిఐటి సిద్ధంగా ఉంది. యునైటెడ్ సిటీ ఎంప్లాయీస్ సిద్ధంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మాట్లాడటానికి అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులు భూపాల్ గారికి, వినడానికి అవకాశం ఇచ్చి విన్నవారు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.